Hi hello, welcome back to my channel RupaNaidu Lifestyles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేం బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నా కోడలు అనమాట, రూప తన పేరు కూడా. సో తనది ఓనీల ఫంక్షన్ ఉంది. నేనైతే వాళ్ళ ఇంటికి వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఓనీల ఫంక్షన్ అంటే మీకు తెలిసిందే కదా. సో చాలా బాగా చేయాలి అని మేమైతే అనుకున్నాం అనమాట. చాలా బాగా కూడా జరిగింది. సో రోజు ఒక వీడియోలాగా నేనైతే పోస్ట్ చేస్తాను. ముందైతే వచ్చేసి నేను వచ్చిన రోజు ఏమైందంటే, ఇంకా పూర్ణ మనకి కర్చికాయలు చేస్తారు కదా, సో నేను పప్పుల పొడి బెల్లం అలాగే మిక్సీ పడుతూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి అల్లుతున్నారు. చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. అలాగే మేము ఎలా చేసుకుంటాం, మా సాంప్రదాయాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము అందరం కూర్చొని కర్చికాయలు అయితే అల్లుతూ ఉన్నామన్నమాట. మనకి ఎన్ని మనం ఏమంటారు బేకరీస్ నుండి స్వీట్స్ ఎన్ని తెచ్చుకున్నా సరే పిండి వంటలు కార్యక్రమం ఏదైనా ఇంట్లో పెట్టుకుంటే పిండి వంటలు ఖచ్చితంగా ఉండాలి కదా. సో అందుకే మేమైతే ఇక్కడ కర్చికాయలు ప్రిపేర్ చేస్తూ ఉన్నామన్నమాట. చూడండి, ఇక్కడ నానమ్మ వచ్చేసి పప్పులు కర్చికాయలు అల్లుతుందనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. హాయ్ నానమ్మ అని చెప్పు అంటే చాలా బాగా చెప్తుంది, మీరు కూడా వినేసేయండి. మా నానమ్మ అయితే చాలా బాగా తొందరగా ఫాస్ట్గా చేస్తుంది అనమాట. ఎన్ని కేజీల పిండి అయినా సరే ఫాస్ట్ ఫాస్ట్గా అల్లేస్తుంది. తనకి అల్లడం అయితే చాలా బాగా వస్తుంది అనమాట. మాకైతే అసలు నాకైతే ఇంకా అసలుకే రావు, చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు మాత్రం చాలా ఈజీగా అల్లుతూ ఉన్నారు. హాయ్ చెప్పు జేజీ, హాయ్ అని.
హాయ్.
సో చూసారు కదా హాయ్ అని ఎంత బాగా చెప్పిందో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అల్లడం అయిపోయింది. ఇంకా ఇక్కడైతే అన్నీ డీప్ ఫ్రై చేస్తూ ఉన్నాం అనమాట. డీప్ ఫ్రై చేస్తూ ఉంటే బయటికి వెళ్ళేసరికి చూడండి ఇక్కడ కోతులన్నీ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది శ్రీశైలం అనమాట. సో కొండ ప్రాంతం కదా, మనకి ఎక్కువగా హనుమాన్లు ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్యక్రమం వచ్చేసి మనకి ఈవినింగ్ అనమాట. ఓనీల ఫంక్షన్ అనగానే స్టార్టింగ్లో మనకి తెలుసు కదా, ప్రతిరోజు కూర్చోబెడుతూ ఉంటారు. సో ఈవినింగ్ టైమ్స్ మేము ఎలా చేసుకుంటాం ఏంటి అనేది మీరైతే చూసేయండి. ఫస్ట్ ముందుగా అయితే ఒక వైట్ క్లాత్ అనమాట అట్లా పరిచి దాని మీద మనము ఆకు వక్క బొరుగులు అలాగే నువ్వుల పిండి ముద్దలు ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టాలి. మీరు అనుకోవచ్చు ఏంటి మీరు ఓనీల ఫంక్షన్ కూడా వీడియో తీసి పెట్టారు, అలా పెట్టకూడదు కదా అనేసి. ఈ కాలంలో ప్రతి ఒక్కటి వీడియో తీసుకోవాలి, ఎందుకంటే మెమరీస్ని మనం ఇంకా ఎక్కువగా దాచుకోవాలే కానీ అలా వేస్ట్ చేయకూడదు అనేది నా థాట్ అనమాట. ప్రతి ఒక్క మూమెంట్ని మనం ఉన్నన్ని రోజులు హ్యాపీగా చూసుకొని ఉండేలాగా ఉండాలి. మనతో పాటు 10 మంది చూస్తే తప్పేమీ లేదు. ఎందుకంటే చాలామందికి ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు మన పద్ధతులు ఏంటి అనేది చాలా మర్చిపోతూ ఉన్నారనమాట. ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల కూడా ఓకే నా కూతురికి ఇలా చేయాలి అనే థాట్ వాళ్ళకు వస్తుంది కదా. సో అందుకే నేనైతే ఈ వీడియో తీసి పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇదే అనమాట. సో ఎవరైతే ఏమీ తప్పుగా అనుకోవద్దండి, ఎందుకంటే ఈ కాలంలో ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. ఎందుకంటే మన పురాతన సనాతన ధర్మము, మనము చేసే కార్యక్రమాలు అన్నీ మనకి అసలు ఏం చేస్తారు, అసలు ఇదేంది అని పిల్లల్ని జస్ట్ వీడియో చూపించి అడగండి, వాళ్ళకి అసలు ఇది ఏం ఫంక్షన్ ఏంది అనేది కూడా తెలియదు అనమాట. అట్లా ఉంది జనరేషన్. సో ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల ఎవరైనా ఒక్కరైనా ఇన్స్పిరేషన్గా ఫీల్ అయ్యి ఓకే ఇలా సాంప్రదాయంగా చేస్తే వాళ్ళ లైఫ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటివి చాలా పురాతన కాలంలో ఎక్కువగా మన నానమ్మలు అమ్మమ్మలు చేపించేవాళ్ళు, ఇప్పట్లో రేర్ అనమాట. ఒక ఫంక్షన్ అంటే మంచిగా రెడీ అయ్యి చేపిస్తూ ఉంటారు, కానీ ఇది కూడా ఒకటి. సో చూస్తున్నారు కదా. సో అలా పరిచి మనము ఒక నీళ్ళ చెమ్ము అలాగే చిన్న బొమ్మను కూడా ఇస్తారనమాట పాపకి. తను రైట్ లెగ్ పెట్టి కూర్చొని అక్కడ ఇలా పసుపుతో ఇలా వెయ్యాలన్నమాట. ప్రతిరోజు మనం ఎన్ని రోజులైతే కూర్చోబెడతామో 9 రోజులు లేదా 11 రోజులు అలా ఎన్ని రోజులైతే కూర్చోబెడతామో ఆ ప్రతిరోజు ఈవినింగ్ రెడీ చేయించి ఇలా కొట్టి ఒక 5 మంది ముత్తైదువులకు, 9 మంది ముత్తైదువులకు, 11 మంది మనకి వీలైనంత మందికి తాంబూలం ఇప్పియడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈ ఫంక్షన్ చేయడానికి గల కారణం ఏంటి అంటే మనకి పుట్టుక నుండి 12 ఏళ్ళు అని ఉంటుంది కదా. సో 12 ఇయర్స్ వరకు ఏదైనా పీడ ఉంటే, అంటే ఏదైనా చెడు ఉంటే అదంతా పోయి అంతా మంచి జరగాలి, లైఫ్ అనేది చాలా బాగుండాలి అని అంటారనమాట. సో అందుకే ఈ ఓనీల ఫంక్షన్ అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి అక్క పెట్టించేది కదా, నెక్స్ట్ వచ్చేసి నానమ్మ అనమాట. ఇట్లా మనం ఫస్ట్ తనకి కుంకుమ పెట్టి ఇలా పసుపు పెట్టి అచ్చులు చేతులతో మనకి అచ్చులు అనేవి ఇట్లా వెనకలకి వేయించాలి. చూస్తున్నారు కదా, అలా ఒక 3 టైమ్స్ లేదా 5 టైమ్స్ అట్లా వేయించాలి. వేయించిన తర్వాత మనకి హారతి ఇచ్చి పాటలు పాడి మొత్తము కాళ్ళకు పసుపు పూసి తనను ఇంకా స్నానం చేయించాలన్నమాట. ఒక 5 మందికి లేదా చెప్పాను కదా. సో అలా ఇప్పించడం వల్ల చాలా బాగుంటుంది. మాకైతే అప్పట్లో వీడియోస్ తీసే వాళ్ళు ఎవరూ లేరు ఇలాంటి కార్యక్రమాలు. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి వీడియో తీసుకోవచ్చు, ప్రతి ఒక్క మెమొరీని దాచుకోవచ్చు అనమాట అనిపిస్తూ ఉంటుంది. చూడండి తనకు అసలు ఏమీ తెలియదు అనమాట, చిన్న పిల్ల కదా. ఎట్లుంటుంది అంటే క్యూట్ క్యూట్గా ఉంటుంది. ఇప్పుడు అనుకోవచ్చు ఆ పాప ఏమని అబ్బా అత్త వీడియోస్ తీస్తుంది అనేసి, కానీ ఏమంటారు అవే మనకి పెద్దగా అయినాక చాలా మెమొరీస్ అనమాట. ఓకే నేను ఇలా ఉన్నానా, ఇలా చేశానా అని నవ్వుకుంటూ ఉంటారు అనమాట.
నేను వీడియోస్ తీయడానికి గల కారణం కూడా ఇదే అనమాట. నేను నా లైఫ్లో జరుగుతున్న ప్రతి ఒక్క మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలి. సో నా లైఫ్ ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపించాలి అనుకున్నాను కదా. సో అందుకే నేనైతే ప్రతి ఒక్క వీడియో దాదాపు సాధ్యమైనంత వరకు నేను షేర్ చేస్తాను. ఇంకా కొన్ని కొన్ని చెప్పలేను అనమాట. సో చూసారు కదా, ఇంకా తనకైతే అచ్చులు వేయించాను. ఆ తర్వాత పసుపు రాస్తూ ఉన్నాను అనమాట. తను ఫస్ట్ నా పెళ్ళిలో కూర్చుందనమాట, నా పక్కన తోడు పెళ్ళి కూతురుగా. నెక్స్ట్ ఇదే ఇట్లా పసుపు పూసుకొని కూర్చోవడం, అదే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అవునత్త నేను నీ పెళ్ళిలోనే కదా కూర్చుంది మళ్ళీ ఇప్పుడు అనేసి. తనే నా తోడు పెళ్ళి కూతురు అనమాట నా పెళ్ళిలో. ఇద్దరం రూపాలమే, చిన్న రూప పెద్ద రూప, ఇద్దరు పెళ్లి కూతుర్లు అయినరు అని మస్తు నవ్వుకున్నారనమాట ఇంట్లో అయితే. ఆ విషయం గురించే మాట్లాడుకుంటూ నేనైతే తనకి పసుపు పెడుతూ ఉన్నానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సాంగ్స్ కూడా పాడారు. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మా వాళ్ళందరూ వచ్చారనమాట, మంచిగా పాటలు పాడి చాలా బాగా చేశారు. సో ఇప్పుడైతే నానమ్మ అలాగే అక్క హారతిస్తూ ఉన్నారనమాట. చూడండి, మనకి ఇట్లా నలుగు పెట్టేది అయిపోయిన తర్వాత ఇట్లా మంచిగా హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి తనని నిల్చోబెట్టి ఇంకా తీసుకొని వెళ్తారనమాట దేవుడి దగ్గరికి. నెక్స్ట్ ఇంకొకటి చెప్పాలి ఏంటి అంటే, నెక్స్ట్ వీడియోలో మా ఏమంటారు మేనమామ వస్తాడనమాట. మేనమామ లేపడము, సాంగ్స్ పాడడము, ఫుల్ కామెడీ ఉంటుంది. నెక్స్ట్ వీడియో నేనైతే అప్లోడ్ చేస్తాను చూడండి. అలాగే ఓనీల ఫంక్షన్ మేము ఎలా చేసాము అనేది ప్రతి ఒక్కటి డే బై డే అలా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు చూసి ఆనందించి అలాగే మా పాపని ఆశీర్వదించండి.
చెప్పుమా. చెప్పి అక్కడ మళ్ళీ కేశవ బావ. నువ్వు
వెంకటేష్ నాయుడు బావా మధ్యలో నేమ్స్ చెప్పడం ఇదొక సాంప్రదాయం. So like, share and subscribe to RupaNaidu Lifestyles.